Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఎక్కువ క్వాంటిటీలో వెజిటేబుల్ బిర్యానీ ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా మీరు పది కేజీలకు కూడా తయారు చేయొచ్చు అనమాట. తయారు చేసి మన సేల్స్ కూడా చేయొచ్చు. అందుకని చెప్పేసి రెసిపీ ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి నేను వ్లాగ్లోని తీసైతే మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. దానికోసం అయితే ఒక పెద్ద పాత్ర అయితే పెట్టాను అనమాట. దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి అయితే వేయాల్సిన అవసరం లేదండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేస్తున్నాను. గరం మసాలా దినుసులు మీ దగ్గర ఏముంటే అవి ఉపయోగించండి. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేయాలండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మీరు సేల్స్ చేయడానికి కూడా ఈ వెజ్ రైస్ తయారు చేయొచ్చు అని చెప్పేసి. అలా ఎందుకు చెప్పానంటే, ఇక్కడ మేము ఉండే ప్రదేశంలో తమిళనాడులో వచ్చేసి ఉదయం పూట కూడా వెరైటీ రైసెస్ వచ్చేసి చాలా బాగా సేల్స్ అవుతాయి అన్నమాట. మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఇటువంటి రైస్ కూడా మీరు తయారు చేసి పెట్టారంటే మీకు మంచి లాభం అనేది ఉంటుంది. మనం ఒక కప్పు మెజర్మెంట్ తీసుకుని దాన్ని బట్టిగా మనం సేల్స్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఆ విధంగా అయితే చెప్పడం జరిగింది. మీకు ఖచ్చితంగా అయితే ఉపయోగపడుతుందండి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. దాన్ని కూడా బాగా వేపిన తర్వాత నేను బంగాళదుంప, క్యారెట్ ఇంకా బీన్స్ వేసి ఫ్రై చేస్తున్నానండి. మీరు బఠానీ కూడా వేసుకోవచ్చు, కావాలనుకుంటే కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇవే వేసాను. బాగా కలిపి మూత పెట్టి మగ్గనిచ్చాను అనమాట కూరగాయ ముక్కలు. అవి కాస్త ఉడికిన తర్వాత నేను టమాటో ముక్కలు అయితే వేస్తున్నాను. తర్వాత పెరుగు వేస్తున్నానండి. తర్వాత దీంట్లో కారం, గరం మసాలా, ధనియాల పొడి, లెమన్ ఇవన్నీ వేయాలన్నమాట. వేసి బాగా కలపాలి. ఇదేంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్గా ఏంటంటే మనం ఏదైనా రైసెస్ చేసినప్పుడు బాస్మతి రైస్తో చేసినప్పుడు ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది కదా. నార్మల్ ప్లెయిన్ రైస్తో చేసినప్పుడు ఒక్కొక్కసారి ఉండదన్నమాట. మనం ఇవన్నీ వేస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఆ రైస్ కూడా టేస్ట్ అనేది ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఇవన్నీ వేసి ఈ వెజ్ బిర్యానీ అయితే తయారు చేస్తున్నానండి. ఇంక దీంట్లోనే పుదీనా వేసాను, ఇంకా కొత్తిమీర కూడా వేసానండి. నేను కారం, ధనియాల పొడి, curry masala powder. Curry masala powder అంటే బిర్యానీ మసాలాలానే ఉంటుంది, గరం మసాలానే ఉంటుంది అనమాట. ఒకవేళ అది లేకపోతే కనుక మీరు ఈ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా రుచికి తగినంత ఉప్పు కూడా వేసి బాగా ఫ్రై చేసి ఆయిల్ వచ్చి బాగా పైకి తేలే వరకు కుక్ చేయాలన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను వేడి నీళ్ళు నానబెట్టిన మిల్ మేకర్ అయితే వేస్తున్నానండి. బాగా కడిగాను, నాకు ఈ స్మెల్ నచ్చదు అనమాట మిల్ మేకర్ స్మెల్. అందుకని చెప్పేసి నేను ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ అంతా పిండేసి ఇందులో అయితే వేస్తాను. లేదంటే కనుక ఈ బిర్యానీని ఆ మిల్ మేకర్ స్మెల్ వచ్చేసి డామినేట్ చేసేస్తుంది, టేస్ట్ అస్సలు బాగోద్దు. అందుకని చెప్పేసి ఇంకా బాగా కలిపి ఒకటికి రెండు కింద నేను ఎనిమిది గ్లాసులు నీళ్ళైతే వేసానండి. నేను ఈరోజు సోనా మసూరి రైస్తో ఈ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా అయితే వాటర్ పోసాను. మీరు బిర్యానీ రైస్ మార్చినట్లయితే కనుక, అంటే బాస్మతి బియ్యం లాంటివి మారిస్తే కనుక మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. వేసిన తర్వాత ఎసరు బాగా మరగాలన్నమాట.
ఎసరు మరిగిన తర్వాత బియ్యం అనేది వేయాలి. నేను ఎసరు మరిగినప్పుడే మూత తీసాను. సిమ్లో ఉండడం వలన పొంగినట్లు చూపించడం లేదు. ఇప్పుడు బియ్యం వేసి ఒకసారి బాగా కలపాలండి. నేను చెప్పాను కదా, ఈ రెసిపీ వచ్చేసి నేను వ్లాగ్లో పోస్ట్ చేశాను. వ్లాగ్స్ అందరూ చూడరు కాబట్టి రెసిపీస్ అయితే ఉపయోగపడతాయని చెప్పి ఈ మధ్య నేను వ్లాగ్స్లోంచి రెసిపీస్ తీసి మళ్ళీ రీపోస్ట్ అనేది చేస్తున్నాను. ఈ బిర్యానీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ముందే చెప్పినట్లు మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసి సేల్స్ చేయొచ్చు అనమాట. బాగా కలిపేసి మూత పెట్టి తక్కువ మంటలో నేను ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా వదిలేసానండి. చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది రైస్ అయితేను. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంక ఈరోజు మన ఛానల్లో పది కేజీలైనా ఈజీగా చేసుకునేలాగా వెజిటేబుల్ బిర్యానీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.